అంటే మీరు ఏం చేసినా, మీరు ఎన్ని పాపాలు చేసినా తప్పు పట్టుకుంటే ఇక అది బూతే అనమాట.
పిఠాపురంలో కుల మత రాజకీయాలు చేస్తున్నారు, ఇక నుంచి సహించేది లేదు, ఊరుకునేది లేదంటూ కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan కామెంట్స్.
ఇక డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి పనే ఉంది అసలు మామూలుగా ఆయనకి? కాదండి. ఈ రాష్ట్రంలో కులాలు మతాలు రెచ్చగొట్టింది ఎవరు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు రాజకీయాల్లో కులం ఊసి తెచ్చింది ఎవరు? ఎరా మీ కులభావన కూడా లేదేరా, నన్ను గెలిపించుంటే బాగుండేది కదా, మన కులానికి సమ్మగా ఉండేది అని అడిగింది ఎవరు? మతం ఊసి ఎత్తేది ఎవరు? అంతకితం నేను బ్యాప్టిజం తీసుకున్నాను, నేను క్రిస్టియన్ని, నేను యేసుప్రభుని నమ్ముతానని అంతకితం మాట్లాడింది ఎవరు? ఇప్పుడు మెట్లు కడిగింది ఎవరు? పసుపు పంచాను, పసుపు లుంగి వేసుకుని, పసుపు చొక్కా వేసుకుని. మతం రెచ్చగొడుతున్నది ఎవరు? కులం రెచ్చగొడుతున్నది ఎవరు? ఆయన ఊళ్ళో ఆయన సర్దిద్దుకోలేక, ఆయన కాపురం ఆయన చక్కదిద్దుకోలేక, ఇప్పుడు ఆయన 5 మెన్ కమిటీ ఏది వేశాడు, దాంట్లోంచి ఒకరిని పీకాడు. ఎందుకు పీకాడు చెప్పానండి? సరే ఎన్నొద్దు, ఆయన ఒక మాట మాట్లాడాడని ఇందాకడ దీనికి వచ్చేప్పుడు చెప్తున్నారు, మీరే నన్ను కాపు కాయాలంటున్నాడంట పిఠాపురం వాళ్ళని. సరే, పిఠాపురం వాళ్ళందరూ Pawan Kalyan గారిని కాపు కాయాలి, Pawan Kalyan గారు ఏమో చంద్రబాబుని కాపు కాసేస్తాడు. ఆ కాపున వాళ్ళు కాసిన కాపు అంతా తెచ్చి చంద్రబాబు గారిని కాస్తాడు, ఈయన కాపు కాస్తాడు ఇక్కడ. మరి పిఠాపురంలో వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఇళ్ళు సముద్రం మింగేస్తంటే వాళ్ళని కాపు కాసేది ఎవడు? మందుల ఫ్యాక్టరీలోంచి విషాన్ని ఊర్ల మీద వదులుతుంటే వాటిని కాపు కాసేది ఎవడు? పిఠాపురంలో ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలకి రక్షణ లేకపోతే వాళ్ళని కాపు కాసేది ఎవడు? చిన్న తగు వస్తే దళితుల్ని కుల బహిష్కరణ చేస్తే ఆ దళితుల్ని కాపు కాసేది ఎవడు? ఎవడు? కాబట్టి Pawan Kalyan గారి మాటలు ఇట్టా ఉంటాయి అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. కాకపోతే ఏదోటి అతను ఇట్టా అన్నాడు కాబట్టి ఇట్టా అన్నాడు, మాటకు మాట ఇయ్యాలి కాబట్టి ఇవన్నీ అడగటం తప్పితే అంతే కదా.